INQUILAB TV prime time news కి స్వాగతం. జమ్ము కాశ్మీర్లోని బైసరన్ ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఎనిమిది మందిని హతమార్చడాన్ని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి సంయుక్త కార్యదర్శులు పెంటకోట మోహన్, దాసం శేషారావు తీవ్రంగా ఖండిస్తూ మృతులకు సంతాపం తెలియజేసి నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో పంచాయతీ కార్యాలయం నుండి అల్లూరి సీతారామరాజు సెంటర్ వరకు నియోజకవర్గ జన సైనికులతో కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఉగ్రవాదులు దాడిలో మృతి చెందిన పర్యాటకులకు సంతాపం తెలియజేస్తూ మూడు రోజుల పాటు సంతాప కార్యక్రమాలు నిర్వహించాలన్న పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కొవ్వొత్తుల ర్యాలీ చేసి మరణించిన వారికి నివాళులర్పించామని, కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఉగ్రవాద దాడులపై చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో గాబు సుభాష్, రామకుర్తి కామేష్, గంగిరెడ్ల మణికంఠ, తలపంటి బుజ్జి, విజయ్, శ్రీరం శ్రీను, పోసిన శ్రీను, గుండం సత్యనారాయణ, అచ్చే వీరబాబు, నియోజకవర్గ నాలుగు మండలాల జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ నశించాలి నశించాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి నశించాలి కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి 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 నశించాలి.
నశించాలి, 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 నశించాలి.
మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం నిన్న జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్ బైసరన్ ప్రాంతంలో ఉగ్రవాదుల దాడిలో పర్యాటకులు మృతి చెంది ఉన్నారు. వాటికి సంతాప సూచనగా మూడు రోజులు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం భాగంగా ఈరోజు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి వాళ్ళకి శాంతి చేకూరేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నిన్న జరిగినటువంటి ఘటన చాలా విచారకరమైంది. పర్యాటకులు చనిపోయినటువంటి వార్త తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇది చాలా విషాదకరం. వారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులకి మనోధైర్యం కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం మరింత కట్టుదిట్టంగా బలపడాలని కోరుకుంటున్నాం. అయితే ఈ సంఘటనలు అనేవి చాలా విచారకరం. మన దేశ భద్రతలో మన యొక్క పాత్ర, అలాగే ప్రజల యొక్క బాధ్యత ఈ సంఘటన గుర్తు చేసింది. మనందరం కూడా ఈ యొక్క తీవ్రవాద తీవ్రవాదాన్ని ఖండించాలి, దాన్ని ఓడించవలసిన పరిస్థితి ఎంతో ఉంది. మనందరం కూడా ఐక్యతతో, ధైర్యంతో, మన యొక్క ప్రేమతో దీన్ని మనందరం కూడా ఖండించి ఇలాంటి విషయాలు మళ్ళీ పునరావృతం కాకూడదని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.